నమస్కారం గురుగారు.
నమస్కారం
గురుగారు, ఇంట్లో ఉన్న నరదిష్టి కానీ నెగిటివ్ ఎనర్జీ కానీ బయటికి పోవడానికి ఒక మంచి రెమెడీ చెప్పండి.
దానికి సాధారణంగా ఇళ్ళకి గుమ్మడికాయ కట్టుకుంటుంటారు కదా, అలాగే మీ ఇల్లు ఎంతుంది దాన్ని బట్టి చూసుకుని చిన్న ఇల్లు అయితే పావు కిలో, లేదా పెద్ద ఇల్లు కొంచెం నాలుగైదు గదులు ఉన్నట్టయితే అరకిలో పటిక ముక్క ఒకటే, పటిక బెల్లం కాదు, పటిక ముక్క కొంచెం అటు ఇటుగా ఉండొచ్చు, మరి రెండు మూడు ముక్కలు కొట్టకండి, ఒకటే ముక్క పసుపచ్చని గుడ్డలో చుట్టి దేవుడి దగ్గర పెట్టి పూజ చేసి అది గుమ్మానికి వేలాడదీయండి.
అవును. పట్టిక.
ఇది మొదటిది. రెండోది ఏమిటి అంటే, మీరు వెంకటేశ్వర స్వామి దేవాలయం, రామాలయం ఇలాంటి చోట్ల కళ్యాణం జరిగినప్పుడు వాళ్ళు కొబ్బరికాయ ఇలా దొల్లిస్తూ వారణమాయిరం చదువుతారు. ఆ కొబ్బరికాయ వేలం వేస్తారు వాళ్ళు. అది తెచ్చుకుని హాయిగా ఇంటి లోపల చూరులో కానీ లేదా బీరువా మీద కానీ పెట్టుకోవడం, ఇది రెండవ పద్ధతి. మూడోది ఏమిటో తెలుసునా? ఉదయము సాయంకాలము తప్పనిసరిగా రెండు హారతి కర్పూరం బిళ్ళలతోటి దిష్టి తీయాలి. ఇంకొకటి ఉంది, నవ్వుకుంటారేమో, రొట్టెలు కానీ మూడు రొట్టెలు లేదా చేయం కదా, బ్రెడ్ పీసెస్ ఉంటాయి కదా, ఒక నాలుగు తీసుకుని కొద్దిగా తేనె చుక్క వేసి మీ వీధిలో ఏమన్నా నల్ల కుక్క ఉంటే దానికి పెట్టండి అమ్మా. ఇది చాలా ఉపయోగించే సన్నివేశాలు. ఇలాంటి ఇవి ఒకప్పుడు కలకత్తా ప్రాంతంలో ఇప్పుడు ఐదో శతాబ్దం ప్రాంతంలో చాలా గొప్పగా ఇది చేయించేవారు అక్కడ పెద్దలు, అది అలవాటు. తర్వాత మాది ఇప్పుడు మళ్ళీ చేస్తున్నారు చాలామంది. ఇప్పుడు శ్లోకం కావాలన్నారు కదా, దానికి అద్భుతమైన శ్లోకం సుందరకాండలో ఉంది. ఏమిటా శ్లోకం? సీతాదేవి హనుమంతుడితో అంటుంది. హనుమంతుడు ఆ కార్యక్రమం అంతా చేసుకున్నాడు, పనంతా అయిపోయింది, నా వెళ్ళొస్తానమ్మా అన్నాడు. అక్కడ సీతాదేవి అంటుంది, త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమన్ యత్నమాస్తాయ దుఃఖక్షయకరో భవ. ఇది చాలా గొప్ప శ్లోకం. ఎవరో పాపం ఒక పెద్ద ప్రసిద్ధమైన పేరు చెప్పను, ప్రసిద్ధమైన హనుమంతుడి దేవాలయంలో పూజారి గారు సీతాదేవి ఈ శ్లోకం చదివితేనే రాముడు వచ్చాడు. అమ్మ సీతాదేవి చదవలే, సీతాదేవి అన్న మాట హనుమంతుడితోటి మనం చదువుకుంటే ఉపయోగం, ఇలా మెలితిప్పి చెప్పకూడదు. త్వం అస్మిన్ కార్య నిర్యోగే ప్రమాణం. హనుమ, నువ్వు వచ్చావా వెళ్ళావా నాకు సంబంధం లేదు, నాకు ఎప్పుడు గుర్తుంటుంది నువ్వు వచ్చావు పని చేసి పెట్టావని. నీ మాట విన్న తర్వాత రాముడే గనుక ఇక్కడికి వస్తే ఓహో హనుమంతుడు సరిగ్గానే వచ్చాడనమాట అనుకుంటా నేను. ఎంత చమత్కారంగా చెప్పిందో. త్వమస్మిన్ కార్య నిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమన్ యత్నమాస్తాయ దుఃఖక్షయకరో భవ. నాయన, నువ్వు ఏ ప్రయత్నం చేస్తావో, రాముణ్ణి బతిమలాడతావో, కోప్పడతావో, ఇంకేమన్నా చేస్తావో, ఏదైనా చెయ్యి. సరిగ్గా ఇదే మాట రుక్మిణీదేవి కూడా అంటుంది అగ్నిచేతుడితో, ఎన్ని విధంబులంజని బుధేశ్వర చక్రికి విన్నవింపవే అంటుంది. అదే మాట ఇక్కడ అంటుంది ఆవిడ. అమ్మా వెళ్ళిరా, నీ వల్ల రాముడు రావాలి, ఎలా వస్తాడో నాకు తెలియదు, నా కష్టాన్ని తొలగించు. దీనివల్లనే సీతాదేవి కష్టం అన్నది ఒక నెల లోపలే తొలగింది అంటారు మనకి స్కాంద పురాణంలో చెప్తూ పరమశివుల వారు ఈ వైభవాన్ని పార్వతీ అమ్మవారికి చెప్తారు దీన్ని. అది ఈ శ్లోకం. త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమన్ యత్నమాస్థాయ దుఃఖక్షయకరో భవ. హనుమంతుడు అనగానే మీకు తెలుసు కదా, ఏం నైవేద్యం? రెండు అరటిపళ్ళు లేదా దానిమ్మ పండు. లేదంటారా ఓ గ్లాసుడు కాచిన పాలల్లో ఒక స్పూన్ తేనె వెయ్యండి. చేత సీతారాములు పాలు తేనె వలె కలిసిపోతారు. అలాగే మనకింట్లో కూడా అందరం కలిసి ఉంటాం. బయట నుంచి వచ్చిన వాడు కూడా హాయిగా కలుస్తాడు మనతోటి. నరఘోష ఉండదు, అది నెగిటివ్ ఎనర్జీ ఉండదు, అన్నీ పోతాయి అని ఇది విశేషం. అంచేత ఈ శ్లోకాన్ని శ్రద్ధగా చదువుకోండి. నూట ఎనిమిది మంచిది, లేనట్టయితే యాభై నాలుగు లేదా ఎన్ని రోజులండి అంటారు మన వాళ్ళు మండిను. అంటే కనీసం నలభై ఐదు రోజులు, గరిష్టంగా నూట ఇరవై రోజులు చదువుకుంటే మంచిది. చదువుకోగలిగినాడు చదువుకోవచ్చు, క్షేమమే అది. స్వస్తి.